Hi hello welcome to our channel AA AP schemes. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలకు ఉచితంగా ఇంటి స్థలాల పంపిణీకి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల సంక్షేమానికి మరో అడుగు ముందుకేసింది. రాష్ట్రంలోని నిరుపేదలకు ఉచితంగా ఇంటి స్థలాలను పంపిణీ చేయాలని కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించిన ప్రతిపాదనలు ప్రస్తుతం రూపొందించబడుతున్నాయని, అలాగే పట్టణ ప్రాంతాల్లో గరిష్టంగా 2 సెంట్ల స్థలాలు, అలాగే గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల స్థలాలను అందించేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తోందని, వచ్చే కేబినెట్ సమావేశంలో ఈ ప్రతిపాదనలకు ఆమోదం ఇవ్వాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం పేదలకు న్యాయమైన స్థలాలను అందించే లక్ష్యంతో సమగ్ర ప్రణాళికను రూపొందిస్తోందని, పట్టణ ప్రాంతాలలో గరిష్టంగా 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల స్థలాలను కేటాయించే ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయని, వీటి అమలు కోసం రెవెన్యూ అధికారులతో రాష్ట్ర వ్యాప్తంగా సమీక్షలు నిర్వహించబడుతున్నాయని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే సమగ్ర సమాచార సేకరణ గురించి మనం చూసుకున్నట్లయితే, గతంలో పంపిణీ చేసిన స్థలాల్లో ఎంతమంది నివాసం ఉంటున్నారు, అలాగే లబ్ధిదారుల సమస్యలు ఏంటన్న దాని వివరాలను సేకరించేందుకు అధికారులు రంగంలోకి అయితే దిగారు. వచ్చే నెలలో ప్రారంభమయ్యే జన్మభూమి కార్యక్రమానికి ముందు ఇంటి స్థలాల పంపిణీ విధి విధానాలను ఖరారు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అలాగే G+3 ప్రణాళికను గురించి మనం చూసుకున్నట్లయితే, తక్కువ స్థలంలో ఎక్కువ మంది లబ్ధిదారులకు ప్రయోజనం కల్పించేందుకు ఈ G+3 భవన నిర్మాణాలపై కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించినటువంటి ముఖ్య అంశాలను మనం చూసుకున్నట్లయితే, పట్టణ ప్రాంతాలలో గరిష్టంగా 2 సెంట్ల భూమి, అలాగే గ్రామీణ ప్రాంతాలలో గరిష్టంగా 3 సెంట్ల స్థలం ఇవ్వాలని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అనువైన స్థలాలలో పేదలకు నివాస యోగ్యమైన భూముల పంపిణీ, అలాగే పారదర్శక విధి విధానాలను అనుసరించి లబ్ధిదారులను ఎంపిక చేయడం ఈ పథకం యొక్క ముఖ్యాంశాలని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. గతంలో భూముల కేటాయింపుల్లో జరిగిన అవకతవకలను సరిచేయడం ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఈ పథకాన్ని పేదల సంక్షేమానికి మూలస్తంభంగా మార్చే దిశగా చర్యలు చేపడుతున్నామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో పారదర్శకత, నివాస యోగ్యమైన స్థలాల కేటాయింపు వంటి అంశాలకు ప్రాధాన్యమిస్తున్నామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.